నా పేరు వెంకటేశ్వరమ్మ, నా భర్త పేరు పౌలరాజు, నాది గుంటూరు జిల్లా పొన్నూరు మండలం ఆలూరు గ్రామం సార్. నా భర్త నన్ను 7 సంవత్సరాలు అవుతుంది సార్ నా పెళ్ళి అయ్యి. నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. నా పెళ్ళి అయిన తర్వాత పిల్ల పుట్టిన తర్వాత తను నాకు మా తాతగారు 2 ఎకరాల పొలం ఇచ్చాడు. ఆ పొలంలో ఎకరం పొలం అమ్ముకున్నాడు. ఎకరం పొలం 19 లక్షలకు అమ్ముకున్న తర్వాత నా డబ్బు నా బంగారం మొత్తం అమ్మేసేసుకొని పొలిటికల్లో సగం డబ్బు సగం డబ్బు అని తను ఇల్లు కట్టించుకున్నాడు సార్. నేను వెళ్ళినప్పుడు తన పూరు గుడిసె. తర్వాత నేను వెళ్ళి నా పొలం అమ్మిన తర్వాత తను డాబా కట్టించుకోవడం జరిగింది. దాని తర్వాత నన్ను తక్కువ క్యాస్ట్ దాన్ని, నేను యానాది కులం నాది, నా కులం పేరుతో నన్ను నీచమైన బూతులు తిట్టేవాడు, యానాది అని చెప్పేసి మాట్లాడేవాడు నన్ను. అట్లా నాకు పిల్ల పుట్టిన తర్వాత కూడా పిల్ల నాకు పుట్టలేదు, ఈ పిల్ల నాది కాదు అని చెప్పేసి మాట్లాడేవాడు. తర్వాత నా అమ్మ వాళ్ళతో కానీ అక్క వాళ్ళతో కానీ ఎవరితో కానీ నన్ను కాంటాక్ట్లో ఉంచేవాడు కాదు. ఇంట్లో ఖైదీలాగా నన్ను చేశాడు. తను మాత్రం ఊరు మొత్తం తిరిగేవాడు, అమ్మాయిలు వేసుకొని తిరిగేవాడు, అన్నీ చేసేవాడు. డ్రింక్ చేసి ఇంటికి వచ్చేవాడు, ఫ్రెండ్స్ని తీసుకొని ఫ్రెండ్స్కి కూడా డ్రింక్ పోయించేవాడు. వాళ్ళతో వెళ్ళేటప్పుడు నాకు అక్రమ సంబంధం వేసి కట్టేవాడు సార్. తర్వాత మా అమ్మ నేను ఇంట్లో నుంచి వచ్చేసే కారణం ఏంటంటే నా ఉన్న ఎకరం పొలం కూడా అమ్మేసి నాతో ఉండు, లేదంటే వెళ్ళిపో, లేదా నేను చంపేస్తాను, ఇవే చేసేవాడు సార్. నన్ను నైట్ టైము కత్తితో నన్ను దాడి చేస్తూ ఉండగా నేను ఆ టైంలో తప్పించుకొని నా పిల్లని కూడా తీసుకొచ్చుకునే పరిస్థితిలో లేక అక్కడ వదిలేసి వచ్చాను. నా పిల్లని నాకు కావాలి, తన దగ్గర తనకి రక్షణ లేదు, తను తాగుతాడు, తన బిహేవియర్ మంచిగా ఉండదు, నా పిల్లని నాకు ఇప్పించండి. తను ఎమ్మెల్యే గారితో పాటు బాగా తిరుగుతూ ఉంటాడు, తనకు రైట్ హ్యాండ్ అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఎమ్మెల్యే గారు రైట్ హ్యాండ్, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏ స్టేషన్కి వెళ్ళినా నువ్వేం చేసినా నాకు ఎమ్మెల్యే గారు సపోర్ట్ అండాదండ అన్నీ ఉండి అని చెప్పుకుంటాడు. ఉండియో లేవో అతనికి నాకైతే తెలియదు, ఎమ్మెల్యే గారు ఏం చెప్తున్నారు ఇవన్నీ నాకు తెలియదు. పెద్దవాళ్ళతో నాకు శత్రుత్వం అయితే ఏమీ లేదు. తను మాత్రం నా అట్లా చెప్పి బెదిరించేవాడు. ఈరోజు నేను ఏ స్టేషన్కి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నాను. నాకు న్యాయం చేయండి మీరు అందరూ, పోలీస్ స్టేషన్ పోలీసులు కానీ ఎమ్మెల్యే గారు కానీ వీళ్ళందరూ నాకు న్యాయం చేయండి సార్. తన నుంచి నాకు రక్షణ కల్పించండి. పొన్నూరు సార్, పొన్నూరు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారితో పాటు తిరుగుతారు. తన రైట్ హ్యాండ్ అని చెప్పేసి చెప్పుకుంటున్నాడు సార్. ఎక్కడ పడ్డా తన ఫ్లెక్సీలు వేయించుకొని తిరుగుతాడు ఊర్లో. అందరినీ అట్లానే బెదిరిస్తాడు, మీరు ఎవరు నన్ను టచ్ చేయలేరు, నాకు ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఇదే చెప్తాడు సార్. తను ఎమ్మెల్యే గారు చెప్పారో లేదో అదైతే నేను కన్ఫామ్గా నేను చెప్పలేను, ఆయనతో నాకు ఏం లేదు, కానీ నాకు న్యాయం చేయండి. తను ఇట్లా మాట్లాడుతున్నాడు, తన నుంచి నాకు ముందు రక్షణ కల్పించండి, నా పిల్లని నాకు ఇప్పించండి. అక్క వాళ్ళ దగ్గరికి 10 మందిని జనాన్ని వేసుకొని వెళ్ళి ఫోనులు చేసి రౌడీ షీటర్ల చేత వాళ్ళ చేత వీళ్ళ చేత రౌడీలతో ఫోనులు చేయించి నన్ను ఇచ్చేస్తున్నాడు. తన నుంచి నాకు రక్షణ కావాలి సార్. తన నుంచి నాకు రక్షణ కల్పించండి. నా పిల్లని నాకు ఇప్పించండి, నా పిల్ల నా దగ్గరికి రావాలి, తన నుంచి నాకు రక్షణ కావాలి. నన్ను నా వాళ్ళని నాకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరినీ చంపేస్తాను అంటున్నాడు, వాళ్ళందరినీ చంపుతాను అంటున్నాడు. నాకు ఎవరైనా సపోర్ట్ చేస్తే వాళ్ళని ఉంచనంటున్నాడు.
నేను ఎక్కడ కనిపించినా ఏ స్టేషన్కి వెళ్ళా కానీ నన్ను ఉంచను. నీకు డివోర్స్ ఇచ్చేసినా సరే నిన్ను మాత్రం బతకనివ్వను. నేను చంపి నేను జైలుకి వెళ్తా, నేను చంపేసి నేను జైలుకి వెళ్తా, నేనే లొంగిపోతాను అంటున్నాడు. అంత మాట్లాడుతున్నప్పుడు నేను మళ్ళీ తన దగ్గరికి నేను ఎలా వెళ్తాను? తన నుంచి నేను డివోర్స్ తీసుకుంటాను, తనకి నేను దూరంగా బతకాలనుకుంటున్నాను.